Edurintikitiki 13వ ఎపిసోడు. రచన Srirangam Muralidhar గారు. చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయండి ప్లీజ్. ఏమోనమ్మా, గంటలో వస్తానని వెళ్ళాడు. ఆనంద్, నువ్వు ఒకే సెక్షన్లో పనిచేస్తుంటారా అని ఆరాధీశాడు. నేను ఆ ఫ్యాక్టరీ యాక్టింగ్ చైర్మన్గా ఉన్నాను. వీరభద్రం ఆశ్చర్యంగా మానస వంక చూశాడు. నాన్నగారి ప్రోద్బలంతో బాధ్యతలు స్వీకరించాల్సి వచ్చింది. కూతురు సమర్థత మీద నమ్మకం మీ నాన్నగారికి. ఆనంద్ లోపలికొస్తూ, మానస మీరా, ఎంతసేపు అయింది వచ్చి అని అడిగాడు. మరేం చేయమంటారు, హఠాత్తుగా ఆఫీస్కి రావడం లేదని బాంబు పేల్చారు. ఉదయం నుంచి ఒంట్లో కాస్త నలతగా ఉంటాను, పైగా మామయ్య రాక రాక వచ్చారు. నేను చెప్తూనే ఉన్నాను విశ్రాంతి లేకుండా పని చేయకండి అంటే విన్నారా? ఒకటా రెండా 4 నెలల పని నెత్తినేసుకున్నారు అంది నిష్ఠూరంగా. కంగారు పడకండి, 2 రోజుల్లో మామూలు అయిపోతాను. మీకు ఒక గుడ్ న్యూస్, నాన్నగారు ఇవాళ ఆఫీస్కి వస్తున్నారు. సంతోషం ఆమె ముఖంలో ప్రస్ఫుటించింది. ఆనంద్ గారి సహకారం లేకపోతే ఎదురైన సమస్యల్ని పరిష్కరించలేకపోయేదాన్ని. వీరభద్రం వైపు తిరిగి అంది, సంతోషం, మీరిరువురిని చూస్తుంటే కన్నుల పండగ్గా ఉంది. నువ్వే మా ఆనందం కనిపెట్టుకొని ఉండాలి. లోకం పోకడ బొత్తిగా తెలియదు. వస్తానండి ఆనంద్ గారు, కారు వాడుకోండి, కాసేపట్లో డ్రైవర్ కారు తీసుకొని వస్తాడు. బాబాయ్ గారికి సిటీ అంతా చూపించండి. ఆనంద్ గేటు దాకా వచ్చి మానస కారులో కూర్చుని వెళ్లేంత వరకు ఉండి వెనక్కి తిరిగాడు. మెట్ల మీద కూర్చుని ఇదంతా చూస్తున్న సుందరమ్మ అసూయపడింది. డబ్బున్న అమ్మాయిని వల్లో వేసుకున్నాడు, అందుకే సరోజను కాదన్నాడు. పైగా చెల్లెలుగా భావించాడట. ఇష్టం లేకపోతే లేదని చెప్పాలి. వరసలు కూడా కడుపుతాడా? వరసలు వీడిని ఊరికే వదిలిపెట్టకూడదు. ఈ సుందరమ్మ తడాకా ఏమిటో చూపిస్తాను. పాపం ఆ పిల్ల వీడు కాదన్నాడని ఎంత దిగులు పెట్టుకుంది. అయినా దానికేం తక్కువైందని కొన్నంకర కాలొంకర. మరొకరైతే ఎగిరి గంతేసి కట్నం లేకుండా పెళ్లికి సిద్ధపడేవారు. కట్నం కావాలని అడిగితే ఇవ్వకపోయేదాన్నా? డబ్బు లేదనుకున్నాడా? ఆ ముసలాడు ఏదో సహాయం చేస్తాడనుకుంటే లాభం లేదని చెప్పేస్తాడా? వెంటనే ఇల్లు ఖాళీ చేసి పొమ్మనాలి. ఉన్న 2 నెలలు అడ్వాన్స్ తిరిగి ఇవ్వాలి. అడపా దడపా తీసుకున్న డబ్బు మొత్తం 10,000 రూపాయలు ఉన్న పళ్ళాన్ని ఇవ్వమని అడిగితే కష్టం. అక్కతో తగువపడిన ప్రకాశం హైదరాబాద్కు చేరాడు. 2 రోజులు గడిచాయి. ఏనాటికైనా పశుపతి విషయంలో అక్కతో ఘర్షణ తప్పదని ఊహించి ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాడు. అక్క అకౌంట్లోంచి ATM ద్వారా 60,000 దాకా డ్రా చేశాడు. పశుపతి ఇంట్లో వెతికితే 5,000 దొరికాయి. స్నేహితుల నుండి మరో 10,000 అప్పుగా తీసుకున్నాడు. తనకు దూర బంధువైన తిరుపతి ఇంటికి వచ్చాడు. కానీ తిరుపతి ఇంటిని చూశాక అక్కడ ఉండడం కష్టం అని అనుకున్నాడు. ఇరుకు గదులు, గంపెడు సంసారం, ఆ ఇల్లు యమ కూపంలా తోచింది. పశుపతి హైదరాబాద్కు వచ్చేలాగా తన పథకం ఆలోచించి సిద్ధంగా ఉండాలి. తిరుపతిని పార్కుకు తీసుకెళ్లాడు. తాను హైదరాబాద్కు వచ్చింది పశుపతి మీద పగ తీర్చుకోవడానికని చెప్పగానే తిరుపతి నోరెళ్లబెట్టాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? పశుపతిని చంపుతానంటున్నావు. ఒక మనిషిని చంపడం అంటే మాటలనుకున్నావా అన్నాడు. బాబాయ్, నీ సహాయం ఎంతైనా అవసరం నాకు. నీ సహాయం ఊరికే అక్కర్లేదు. 50,000 నా దగ్గరున్నాయి, అవి తీసుకో. మా అక్కకు ఆ దుర్మార్గుడి చెర నుండి విముక్తి దొరకాలి. డబ్బు అనేసరికి తిరుపతిలో మరో ఆలోచన లేకుండా ఒప్పేసుకున్నాడు. డబ్బు తెచ్చావా అని చేయి చాచాడు. అతను డబ్బు మనిషి అని ఏనాడో గ్రహించాడు ప్రకాశం. జేబులోంచి డబ్బు తీసి చూపించాడు. తిరుపతి కళ్ళు మెరిశాయి. చటుక్కున ఆ డబ్బు తీసుకున్నాడు. ఇప్పుడు చెప్పు అబ్బాయి అన్నాడు హుషారుగా. పశుపతి ఇంటి ప్రాంగణంలో తనకు స్థావరం దొరకాలి. అతను వచ్చిపోయే వేళలు, ఆ ఇంట్లో అతను అతని భార్యగాక ఎవరెవరు ఉంటారు అన్ని సంగతులు తెలియాలి. అదను చూసుకొని పశుపతిని మట్టు పెట్టాలి. ఈ మాత్రం సహకారం నేనుండి దొరికితే మిగతా కార్యక్రమాలు నేను నడపగలను. అతని అడ్రస్ ఉందా? ప్రకాశము అడ్రస్ కాగితం తిరుపతికిచ్చాడు. అడ్రస్ చదివిన తిరుపతి కళ్ళు మెరిశాయి. ఓరి బాబోయ్, నీ అదృష్టం పండింది. ఈ లొకాలిటీ నాకు బాగా తెలుసు. అంతేకాదు, నువ్వు ఉండడానికి వసతి కూడా దొరుకుతుంది. కానీ ఆ సుందరమ్మను ఒప్పించడం కాస్త కష్టమైన పని. ఆమెవరు? నీకు తెలియదులే, మాకు దూరపు చుట్టం. ఈ పశుపతి ఇంటికి ఎదురిల్లే కాబట్టి నీ పనికి తేలిక అవుతుంది. ఆలస్యం చేయకుండా అక్కడికే వెళ్దాం. వెంటనే వెళ్ళి నీ సూట్ కేసు పట్రా. ఇటు నుండి సరాసరి ఆమె ఇంటికే వెళ్ళాలి. ఇద్దరు ఆటోలో బయలుదేరారు. దారిలో తిరుపతి అన్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఎవ్వరికి అనుమానం రాకుండా చూడు. ముఖ్యంగా నా పేరు బయటకు రావద్దు, వింటున్నావా? సుందరమ్మ నోటి దురుసు మనిషి. అంతేకాదు, డబ్బు కోసం ఏ గడ్డైనా తినడానికి సిద్ధం. ప్రకాశం నవ్వుకున్నాడు. అక్కడికి తాను డబ్బు మనిషి కానట్టు అనుకున్నాడు. వాళ్ళెక్కిన ఆటో సుందరమ్మ ఇంటి గేటు ముందు ఆగింది. ప్రకాశం దిగాడు ఆటోలోంచి. తిరుపతి ఆటో దిగబోతూ అప్పుడే కారెక్కబోతున్న మానస నిల్చుని ఉన్న ఆనందరావును చూశాడు. ఏదో మర్చిపోయిన వాడిలో జేబులో వెతుక్కోసాగాడు. ప్రకాశానికి అర్థం కాక, ఏమిటి వెతుకుతున్నావు బాబాయ్ అని అడిగాడు. ఆటోకి డబ్బులు ఇవ్వాలిగా, పర్సు కోసం వెతుకుతున్నాను. నాకు మతిమరుపు బాగానే వచ్చింది. పర్సు ఇంట్లో పెట్టిన సంగతి గుర్తు రాలేదు. నేను డబ్బులు ఇస్తాను, మీరు దిగండి. అలాగే అలాగే అన్నాడు. కానీ దిగే ప్రయత్నం చేయకుండా కారు కనుమరుగయ్యేదాకా, ఆనందరావు తిరిగి వెళ్ళిపోయేదాకా ఉండి అప్పుడు ఆటో దిగాడు. ఆ ఇంట్లో మానసకు ఆనందరావుకేం పని అనుకున్నాడు.
మెట్ల మీద కూర్చున్న సుందరమ్మ ఇంకా ఆలోచనలోంచి తేరుకోలేదు. తిరుపతి ప్రకాశంలు సమీపించారు. సుందరం పిన్ని, మేము వస్తున్నామని ఎలా తెలిసింది? మెట్ల దగ్గరే ఆహ్వానం పలకడానికి అన్నాడు నవ్వుతూ. ఎన్నాళ్ళకు ఎన్నాళ్లకు రా రా అని మెట్లెక్కి పైకెళ్ళింది. ఆమెను అనుసరించి పైకెళ్లారు. కూర్చోండి. పోయిన ఏడాది పెళ్లిలో కనిపించావు, తిరిగి ఇప్పుడా రావడం? అవును, ఈ అబ్బాయి ఎవరు? ప్రకాశం వంక చూసి అడిగింది. నీకు రాజ్యం గుర్తుందా? ఆమె కొడుకు ప్రకాశం. ఏ రాజ్యం? అప్పుడే మర్చిపోయావా? అస్తమాను ఆట పట్టించేది నిన్ను జనగాంలో ఉండగా. గుర్తొచ్చింది. ఏం చదువుతున్నావు బాబు? డిగ్రీ పూర్తి చేశాను. ఉద్యోగ ప్రయత్నం మీద హైదరాబాద్ వచ్చాను. చాలా సంతోషం. సరోజ, టీ పట్రా అని కేకేసింది. పిన్ని, అబ్బాయి చాలా బుద్ధిమంతుడు. ఇంటర్వ్యూ ఉందిట. పాపం తల్లి లేని పిల్లాడు. బాబాయ్ నాకు సహాయం చేయమని అడిగాడు. నేను ఎలా కాదన్ను? కానీ మా ఇంటి పరిస్థితి నీకు తెలిసిందేగా. చదువుకోవాలి, అక్కడ కుదరదని నీ దగ్గర తీసుకొచ్చాను. ఈ 10 రోజులు మీ ఇంట్లో ఉంటాడు, కనికరించు, అనుమతివ్వు అన్నాడు తిరుపతి. సుందరమ్మ ఆలోచనలో పడింది. ప్రకాశం అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. అత్తయ్య, నా వల్ల కష్టమేమీ ఉండదు. మీకు భారంగా ఉండడం అంత భావ్యం కాదు కూడా. నా ఖర్చులకి 10,000 ఉంచండి అని డబ్బు తీసి ఆమె ముందు ఉంచాడు. తిరుపతి మొహం చిట్లించాడు. తనకు 50,000 మాత్రమే ఉన్నాయని చెప్పాడు. అసాధ్యుడే అనుకున్నాడు. ఉండడానికి ఏం భాగ్యం బాబు, నిక్షేపంలా ఉండొచ్చు. మనలో మనం ఆ మాత్రం ఉపకారం చేసుకోకపోతే ఎలా? డబ్బక్కర్లేదు అంది. ఆ మాట అన్నదే తడువు. తిరుపతి ఆ డబ్బు తీసుకోబోయేంతలో సుందరమ్మ డబ్బు తీసుకొని, కానివ్వు, నీ మనసు నేనెందుకు కష్టపెట్టాలి అంది. ఇంతలో సరోజ కప్పులో టీ తీసుకొచ్చింది. ప్రకాశం దృష్టి మరల్చుకోలేకపోయాడు. ఈ అమ్మాయి మా చెల్లెలు కూతురు, సెలవుల్లో వచ్చింది అంది సుందరమ్మ. ఇందాక మానస ఆనందరావులను చూసినప్పటి నుంచి సుందరమ్మను అడగాలనుకున్నాడు తిరుపతి. ప్రకాశం సమస్య ప్రస్తుతం తీరిపోయింది. టీ తాగుతూ యథాలాపంగా, అవును పిన్ని, మీ ఇంటికి కారులో ఎవరు వచ్చారు? నేను ఇంట్లోకి వస్తుండగా చూశాను. సుందరమ్మ అయిష్టంగా మొహం తిప్పేసుకుంది. ఆ అబ్బాయిని ఎక్కడో చూశాను అన్నాడు మళ్ళీ. ఆ అతడి విషయం ఎందుకులే, మా ఇంట్లో అద్దెకుంటాడు. కుర్రాడు బుద్ధిమంతుల్లా ఉంటాడు. ఆరా తీయడం ప్రారంభించాడు. పైకి అలాగే కనిపిస్తారు. మా సరోజకు ఈడు జోడు అని ఆశపడ్డాను, కానీ ఏం లాభం? సరోజ తనకి చెల్లెలుగా దోచిందట. పెళ్లి చేసుకోమని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు. తిరుపతికి పూర్తిగా అర్థమైపోయింది. సుందరమ్మ వేసిన గాలానికి చిక్కలేదు, అందుకే అంత నిష్ఠూరంగా మాట్లాడుతోంది. ఒరేయ్ ప్రకాశం, నీ పంట పండిందిరా, అవకాశం వచ్చింది, సద్వినియోగం చేసుకో అన్నట్టు ప్రకాశం వైపు కన్ను గీటాడు.
నేను వెళ్తాను పిన్ని అని లేచి బయలుదేరాడు. అప్పటికే వచ్చిన ప్రకాశాన్ని చూసి జాగ్రత్త, ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉండు అని హెచ్చరించి తిరుపతి వెళ్ళిపోయాడు. ఆనంద్ ఇంకా నిద్ర నుంచి లేవలేదు. వీరభద్రం కాలకృత్యాలు తీర్చుకొని కిటికీలోంచి యథాలాపంగా బయటకు చూశాడు. సరస్వతి కనిపించింది. అతడు అవాక్కై అలాగే నిల్చుండిపోయాడు. కల నిజమా అన్నట్టుగా. చనిపోయిన మంజుల ఎలా వచ్చింది అనుకున్నాడు. తన వెర్రిగాని ఏనాడో చనిపోయిన మంజుల ఎలా వస్తుంది? బహుశా ఆమె కూతురై ఉండాలి. ఆ ఆలోచన రాగానే ఎగిరి గంతేసి గబగబా పక్క గదిలోకి వచ్చి, ఒరే ఆనందు, లేలే, నీకు ఒక విచిత్రం చూపిస్తాను అన్నాడు. కళ్ళు నలుపుకుంటూ లేచిన ఆనందరావు, ఏమిటి మామయ్య, మంచి నిద్ర పాడు చేశావన్నాడు. ప్రశ్నల తర్వాత ముందు లేచి రారా అని ముందు గదిలోకి ఆనందరావుని తీసుకుని వచ్చి కిటికీ వద్దకు తీసుకెళ్ళి, చూడు చూడు, ఆ అమ్మాయిని బాగా గమనించు అన్నాడు. ఆ అమ్మాయి నాకు తెలుసు, ఆమె పేరు సరస్వతి, భర్త పేరు పశుపతి అన్నాడు కిటికీ వద్ద నుండి కదులుతూ. ఆ అమ్మాయిని చూస్తుంటే నీకెవరూ గుర్తు రావడం లేదా? తల అడ్డంగా ఊపాడు తెలియదన్నట్టు. అచ్చం మీ మంజులత్తయ్యలా లేదు. మంజులత్తయ్య ఎవరు? అవును కదూ, నేను మర్చిపోయాను. మంజుల మీ నాన్నగారికి స్వయాన చెల్లెలు. ఆ అమ్మాయిని చూస్తుంటే మంజులను చూసినట్టు ఉంది. నా అంచనా ఎప్పుడు తప్పదు. ఆ అమ్మాయి తప్పకుండా మీ అత్త కూతురే. నా మనసుకి ముమ్మాటికి నిజం అనిపిస్తోంది అన్నాడు వీరభద్రం. అత్తయ్య ఇప్పుడెక్కడుంది? అదంతా ఓ పెద్ద కథలే. మీ నాన్న సూర్యం, మంజుల, ఆమె భర్త భాస్కర్ ముగ్గురు కలిసి కారులో వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయానికి బయలుదేరి వెళ్ళారు. అప్పుడు నీకు 5 ఏళ్ళు, సరస్వతికి 2-3 సంవత్సరాలు. తల్లి తన వెంట తీసుకెళ్ళడానికి ప్రయత్నించింది. ససేమేరా రాను, బావతో ఆడుకోవాలి, అత్తయ్య దగ్గరే ఉంటానని మొండికేసి కూర్చుంది. గత్యంతరం లేక వాళ్ళు ముగ్గురే బయలుదేరారు. దారిలో వేగంగా వస్తున్న లారీని తప్పించబోయారు. లారీ బ్రేకులు ఫెయిల్ అయి సరాసరి కారును ఢీకొట్టింది. కారు నుజ్జు నుజ్జు అయింది. అక్కడికక్కడే ముగ్గురి ప్రాణాలు పోయాయి. ఆ వార్త తెలిసి ఇంట్లో శోకాలు. అప్పుడే కదా నిన్ను మీ అమ్మను మా ఇంటికి తీసుకొచ్చాను. మరి సరస్వతి? కర్మ పూర్తయ్యాక సరస్వతిని వాళ్ళ నాయనమ్మ వెంట తీసుకెళ్ళింది. మీ నాన్న, మీ అత్తయ్య మహా ముచ్చట పడిపోయేవారు. యుక్త వయసు వచ్చాక మీకు పెళ్లి చేయాలని అనుకున్నారు కూడా. మీరు మళ్ళీ ఎప్పుడు సరస్వతిని గురించి కానీ వాళ్ళ నాయనమ్మని గురించి కానీ తెలుసుకోలేదా? లేదురా, సరస్వతి నాయనమ్మ కాస్త పెడసరం మనిషి, అహంభావి. ఎన్ని మాటలు మీ అమ్మనంది. ముదనష్టపు సంబంధం వల్లే ఈ అనర్థం జరిగిందని అవాకులు చవాకులు పేలి సరస్వతిని తీసుకెళ్ళిపోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకు ఆ అమ్మాయిని చూస్తున్నాను.
సరస్వతి అత్తయ్య కూతురని ఎలా అనుకోగలం? లోకంలో ఒకే పోలికలు కలిగిన మనుషులు ఉండొచ్చు కదా. అతనికి వీరభద్రం మాటలపై నమ్మకం కలగలేదు. నిజం ఎందుకు అయి ఉండకూడదు అని అనిపిస్తోంది. అందుకే కాబోలు మొదటిసారి సరస్వతిని చూసినప్పుడు ఆకర్షితుడయ్యాడు. నువ్వు వెళ్ళి అడుగు, మీ నాన్న అమ్మ పేర్లు మంజుల భాస్కరం అవునా కాదా అని. వీరభద్రం తిరిగి కిటికీని సమీపించాడు. పశుపతి కనిపించాడు. సరస్వతి భర్త అయి ఉంటాడు. ఆ వ్యక్తిని చూస్తుంటే ఏవో జ్ఞాపకాలు. అతన్ని కూడా ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఆ అమ్మాయి భర్త పేరేమిటి? పశుపతి. కాజీపేట రైల్వేస్లో పనిచేస్తాడు. సరస్వతి ఎంత నెమ్మదస్తురాలు, అందుకు వ్యతిరేకం అతడు. భార్యను బాగా హింసిస్తాడు. వీరభద్రం అతను చెప్పేది వినలేదు. పశుపతి పేరును పదే పదే ఉచ్చరించాడు. మామయ్య, మీరు చెప్పిన మాటలు నిజమా కాదా అని ఎలా తెలుసుకోవాలి? నేను ఆ ఇంటికి వెళ్ళానంటే పశుపతి ఊరుకోడు అంటూ అంతకుముందు జరిగిన గొడవ వీరభద్రానికి చెప్పాడు. ఆ కారణం చేతే నేను వెళ్ళను అన్నాడు ఆనంద్. పశుపతి బయటికెళ్ళాడు. నీకు ఇదే సమయం, నీ అనుమానం నివృత్తి చేసుకోవచ్చును. మీరు రండి మావయ్య అన్నాడు. నేనెందుకు, కాస్త అమ్మాయిని అడిగి రావడానికి. ఆనంద్కి వెళ్ళక తప్పలేదు. గుమ్మంలో నిల్చున్న ఆనందం చూసి సరస్వతి విస్తుపోయింది. ఆమెను చూసి పలకరింపుగా నవ్వాడు. తీక్షణంగా అతన్ని చూస్తూ, ఎందుకొచ్చారు మళ్ళీ అంది. సరస్వతి గారు, నన్ను మన్నించాలి. మీ గురించి నాకు కొత్త విషయం ఒకటి తెలిసింది. నిజానిజాలు తెలుసుకోవడానికి వచ్చాను. మీ అమ్మా నాన్నల పేర్లు మంజుల, భాస్కర్ అవునో కాదో చెప్పండి చాలు. అతనెందుకు అడుగుతున్నది బోధపడక ఆ పేర్లతో అవసరమేంటి అంది. దయచేసి చెప్పండి. అవును అని తలూపింది. ఆనంద్ ముఖం విప్పారింది. మీరు నాకు మరదలు అవుతారు. అంటే మంజుల అత్తయ్య మా నాన్నగారికి సొంత చెల్లెలు. నా పేరు సూర్యం అన్నాడు. సరస్వతి ముఖంలో ఆనంద ఆశ్చర్యాలు తళుక్కుమని మెరిసి మాయమయ్యాయి. మనసులో తీయని భావ వీచికలు. ఈ నెపంతో అతను ఎందుకు వచ్చి ఉండకూడదు అని మనసులో అనుమానం. మీకెలా తెలిసింది? ఎప్పుడు తెలిసింది? మా మేనమామ వీరభద్రం ఈరోజు కిటికీలోంచి చూసి గుర్తుపట్టాడు. మొన్న పశుపతితో గొడవయ్యాక నేను కిటికీ వంక చూడలేదు. మీరు నానమ్మ దగ్గరే పెరిగారట. కారు ప్రమాదంలో నాన్నతో పాటు మీ అమ్మ నాన్న చనిపోయారని చెప్పారు. నేను కాదని మామయ్య అవునని నిజం తెలుసుకోవడానికి వచ్చాను. సరస్వతి అపనమ్మకం సడలించసాగింది. ఏదో ఆలోచించి, మీ అమ్మగారు అదే అత్త ఎక్కడున్నారు? అమ్మ పోయి చాలా ఏళ్ళైంది. నాకు మామయ్య, నీకు భర్త తోడు అంతే. మీ నాన్నమ్మ ఇప్పుడు ఊళ్ళోనే ఉన్నారా? నా పెళ్ళికి ముందే కాలం చేసింది. మన చిన్నతనంలో కలిసి ఆడుకునేవారమట. ఒకరంటే ఒకరికి ఇష్టంగా ఉండేవారమని మామయ్య చెప్పారు ఉత్సాహంగా అన్నాడు. సరస్వతికి తనకు మధ్య రక్త సంబంధం ఉంది కాబట్టే ఆమెను పదే పదే చూడాలని మనసు తహతహలాడేది.
ఆహా, అలాగా, ఆ మాట చెప్పిపోదామని వచ్చావా? రావడానికి ఏదో వంక దొరకాలిగా. నా ఇంటికి రావద్దని చెప్పాను, అయినా వచ్చావు. పశుపతి మాటలు వినిపించాయి. పశుపతి గారు, మీరు నేను బంధువులం. మీరు నాకు అన్నయ్య అవుతారు. సరస్వతి నా మేనత్త కూతురు, నా మరదలు. ఈ పూట మరదలంటావు, రేపు నీ భార్య అంటావు హేళనగా అన్నాడు. నేను చెప్పేది నిజమండి. మా మామయ్య చెప్పే వరకు మీరెవరో నాకు తెలియదు. ఇంకే చెప్పాడు మీ మామయ్య. పశుపతి ముందుకు అడిగేశాడు. అతని అరుపులకు చుట్టుపక్కల ఇళ్లవాళ్లు బయటకొచ్చి పశుపతి ఇంటి ముందు మూగారు. ప్రతిసారి ఏదో వంక పెట్టుకొని మా ఇంటికి ఎందుకు వస్తున్నావు? నా భార్యకు నీకు మధ్య ఎలాంటి వ్యవహారం నడుస్తోంది? అతని ధోరణి అర్థం కాక ఆనందరావు మెదలకుండిపోయాడు. ఇతడేమిటి తగాదా పెట్టుకోవాలనుకుంటాడు? భార్యను కించపరిచేలాగా వ్యవహరిస్తాడు. తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అన్నాడు శాంతంగా. ఏమిట్రా అర్థం చేసుకునేది? కళ్ళకు కనిపిస్తుంటేను. పశుపతి, నీకు మర్యాద ఇచ్చి మాట్లాడాను. గతి లేక నీ ఇంటికి వచ్చాననుకుంటున్నావా? వింటున్నారా ఈయన మాటలు? నేను లేనప్పుడు ఇతడు రావాల్సిన అవసరం ఏంటి? మీరే చెప్పండి అన్నాడు నిల్చున్న జనంతో. అక్కడున్న వారు తప్పంతా ఆనందదే అన్నట్టు తలూపారు. నేను తక్కువ చేశాను నా భార్యకు. సిగ్గు లేకుండా ఎలా నుంచుందో నోరు విప్పి మాట్లాడుతోందా? పతివ్రతలా మీ ముందు నటిస్తోంది. అంతకంతకు పశుపతి అరుపులు పెరిగాయి. పశుపతి, ఇందాకడి నుంచి గమనిస్తున్నాను. మనసులో ఏదో దురుద్దేశం పెట్టుకొని నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు. గుర్తుంచుకో, ఇప్పుడు సరస్వతి ఒంటరిది కాదు, నేనున్నాను. నువ్వు ఆమె నీ వంకతో హింసిస్తే చూస్తూ ఊరుకోను. విన్నారా అండి వీడేమంటున్నాడో? నీకేం సంబంధం ఉందని భర్త లేనప్పుడు వచ్చావు? అతడి పెళ్ళాం అతడిష్టం, అతడి సంసారంలో నీకు జోక్యం ఎందుకు అన్నాడు ఒకడు. ఆనందరావుకు తల కొట్టేసినట్టయింది. తీక్షణంగా పశుపతి వంక చూసి గబగబా బయటకు వచ్చాడు. పశుపతి అంతటితో ఆగకుండా గొంతు పెంచి చిలవలు పలవలుగా చెప్తుంటే జనం వింటూ ఉండిపోయారు. ఆనందరావు గదిలోకొచ్చి కుర్చీలో కూలబడ్డాడు. వీరభద్రం అతన్ని సమీపించి, అంతా చూశాను, విన్నాను వాడి మాటలు. నువ్వు బాధపడకు. ఆ అమ్మాయిని అత్త కూతురు అన్న సంగతి నిర్ధారణ అయింది. వాడు మురిగే కుక్క, ఆ అమ్మాయిని కనిపెట్టుకునుండు అన్నాడు అనునయంగా. అది కాదు మామయ్య, ఏమాత్రం గౌరవం లేకుండా అంత నీచంగా మాట్లాడుతున్నాడు. పాపం ఆ సరస్వతిని కొడతాడేమోనని భయం. అనవసరంగా నేను వెళ్ళాననిపిస్తోంది. ఇక ఆ విషయం మర్చిపో. నేను ఊరికి వెళ్ళిపోతున్నాను. 2 రోజులు ఉన్నానన్నావు, హఠాత్తుగా వెళ్తానంటావేంటి? లేదురా, నాకు ఒక పని గుర్తుకొచ్చింది, ఆ సంగతి మర్చిపోయానన్నాడు సంచి పట్టుకుంటూ. ఆగు మామయ్య, కారిచ్చి బస్టాండ్కు పంపుతాను. నాకెందుకురా కార్లు గీర్లు, అదరాబదరాగా వెళ్ళిపోయాడు.
ప్రకాశం పార్కులో తిరుపతి రాక కోసం ఎదురు చూడసాగాడు. అతడు అక్కడికొచ్చి దాదాపు 20 నిమిషాలైంది. అంత దూరంలో వస్తూ కనిపించిన తిరుపతిని చూసి గబగబా అతని వద్దకు చేరుకున్నాడు. ఏంటి బాబాయ్ ఇంత ఆలస్యం చేశావు? నువ్వు ఫోన్ చేసి రమ్మనగానే రావడానికి ఎలా వీలవుతుంది? ఏంటో త్వరగా చెప్పు, ఇప్పటికే ఆలస్యమైంది, ఆఫీస్కి వెళ్ళాలి. పశుపతి ఇంట్లో అతడి భార్య మాత్రం ఉంటారు. గంట క్రితం పశుపతికి ఆనందరావుకి మధ్య గొడవ జరిగింది. అతడు చూసిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. తిరుపతి ఆలోచనలో పడ్డాడు. పశుపతి భార్యకు ఆనందరావుకు మధ్య ఏదైనా వ్యవహారం నడుస్తోందా? పైకి కనిపించినంత మంచివాడు కాదన్నమాట. ఈ విషయం తనకు ఎంతవరకు ఉపయోగపడేది ఆలోచించాలి. ఆ ఆనందరావు గొడవ పక్కన పెట్టు, నీ సంగతి చెప్పు. నీ ఆలోచనలు ఎంతవరకు వచ్చింది? ఆ ఇంట్లో ఉండేది ఇద్దరే కాబట్టి నా పని సులువు అవుతోందనుకుంటున్నాను. నువ్వు అతన్ని చంపడానికి నిశ్చయించుకున్నావా? ఏ మార్పు లేదా? లేదు బాబాయ్, మా అక్క జీవితం బాగుపడాలంటే అతన్ని తొలగించాలి. అతడి భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఆ పని చేయలేవు. నిన్ను గుర్తుపడితే, లేదా నువ్వు పశుపతిని చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకోదు కదా, అరుస్తుంది. ఆ అరుపులకు జనం రాకుండా ఉంటారా? అలాంటి పరిస్థితే వస్తే ఆమె అడ్డు కూడా తొలగించేస్తాను. నువ్వనుకున్నంత సులభం ఏం కాదు. ఆ సమయంలో ఆమె అక్కడ లేకుండా చూడాలి. ఎలా బాబాయ్, ఎలా కుదురుతుంది? మరి ఏమిటనుకుంటున్నావు? ఓ పని తలపెట్టినప్పుడు 4 రకాలుగా ఆలోచించి ముందుకు అడుగులు వెయ్యాలి. ఊరికే ఆవేశపడిపోయి తొందరపడిపోతే నీకే ముప్పు. తరుణోపాయం నువ్వే చెప్పు బాబాయ్. ఆలోచించాలి, బాగా ఆలోచించి ప్లాన్ వెయ్యాలి. నాకు కాస్త టైం ఇవ్వు. నేను చెప్పేంత వరకు నువ్వు ఏమి చేయనట్లే ఉండు. అత్యుత్సాహానికి పోయి ఎవరిని ఏ వివరమూ అడక్కు. ముఖ్యంగా సుందరమ్మ ముందు నోరు జారావా ఇట్టే పసిగట్టేస్తుంది. బాబాయ్, మరొక విషయం. ఆ అమ్మాయి సరోజను ఆగిపోయాడు. నేను అనుకుంటూనే ఉన్నా, వెర్రి వెర్రి వేషాలు వేస్తే నువ్వు అనుకున్న పని చేయలేవు సరికదా. సుందరమ్మ ముక్కు చివాట్లు పెట్టి బయట గెంటేస్తుంది. వింటున్నావా? నేను ఫోన్ చేసి చెప్పే వరకు చేతులు కట్టుకొని కూర్చుండాలి తప్ప మరో పని చేయకూడదు. నేను వెళ్తున్నాను. తిరుపతి ఎంత వేగంగా వచ్చాడో అంత వేగంగా వెళ్ళిపోయాడు. వసుంధర కాస్మెటిక్స్ వారి ఆఫీసులో పండగ వాతావరణం నెలకొని ప్రతి ఒక్కరి ముఖాల్లోనూ ఆనందం ప్రస్ఫుటమవుతోంది. ఉదయం జరిగిన మీటింగ్లో 4 విదేశీ కంపెనీలు 3000 కోట్లు పెట్టుబడి పెట్టడమే కాకుండా తమ కాస్మెటిక్స్ కంపెనీల ద్వారా కొత్తగా మార్కెట్లోకి విడుదల చేసిన వసుంధర కాస్మెటిక్స్ ఉత్పత్తులను విక్రయించే ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్ విశేషాలు ముచ్చటిస్తూ చైర్మన్ ఛాంబర్లో రంగారావుతో పాటు మానస, ఆనంద్, చీఫ్ అకౌంటెంట్స్ కూర్చున్నారు. తండ్రి తిరిగి చైర్మన్ బాధ్యత చేపట్టడం మానసకెంతో సంతోషాన్ని కలిగించింది. ఆనందరావు గొంతు సవరించుకొని, సార్, మీ ముందు నేను 2 ప్రతిపాదనలు ఉంచాలి అనుకుంటున్నాను. నువ్వేం అడిగినా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నారు ఆనందరావు గారు. మీరు బాధ్యత గల డైరెక్టర్ అయ్యారు. మీ మనసులోని మాట నిర్భయంగా చెప్పవచ్చు.
అమ్మాయి మాటతో నేను అంగీకరిస్తున్నాను. నీ కృషి అమోఘం. ఏం చెప్పాలనుకుంటున్నావు? ఈ సంతోష సమయంలో సంస్థలో పనిచేస్తున్న వారికి 2 నెలల జీతం బోనస్గా ప్రకటించండి. వారి సహకారం లేనిదే మనం ఏ పని చేయలేం. మరింత ఉత్సాహంగా పనిచేస్తారని నా విశ్వాసం. అగ్రీడ్. చీఫ్ అకౌంటెంట్ వైపు చూశారు రంగారావు గారు. వచ్చే నెలలో మనం బ్యాంకులకు 80 లక్షలు చెల్లించాల్సి ఉంది అన్నాడు నసుకుతూ. ఆ ప్రతిపాదన అతడికి అంతగా రుచించలేదని గ్రహించిన రంగారావు గారు తేలిగ్గా నవ్వుతూ, మీ అకౌంట్ వాళ్ళతో వచ్చిన చిక్కే ఇదయ్యా. సందర్భాన్ని బట్టి మనం అడ్జస్ట్ కావాలి. ఆ బ్యాంకుల విషయం నాకు వదిలిపెట్టు. సర్క్యులర్ వెంటనే పంపు. ఈ వార్త విని అందరూ సంతోషిస్తారు. అప్పటికప్పుడు సర్క్యులర్ తయారు చేయబడింది. చైర్మన్ గారు సంతకం చేశారు. నీ రెండవ ప్రతిపాదన ఏమిటి? ప్రస్తుతము కొన్ని వనమూలికలు దక్షిణా నుంచి ఉత్తరా నుంచి తెప్పించుకుంటున్నాం సార్. మీరు కేంద్ర ప్రభుత్వంతో చర్చించి కొంత భూమిని తాజాగా తీసుకుని అందులో ఔషధ మొక్కలు నాటి పెంచితే మన ఉత్పత్తులు సులభంగా తయారు చేసుకోవచ్చు. నీ ఆలోచన బాగానే ఉంది. నేను ఆ ప్రయత్నం తప్పక చేస్తాను. ఇంకేమైనా చెప్పాలనుకుంటే వెంటనే చెప్పేయి అన్నారు రంగారావు గారు. నా మాట మన్నించినందుకు కృతజ్ఞతలు. నువ్వేం కోరుకోవా? అదే నీకోసం అన్నారు నవ్వుతూ. నాకెందుకు సార్, మీరు మానస ఉన్నారు. మీ అభిమానమే నాకు కొండంత అండ వినయంగా అన్నాడు. సింపుల్గా ఉండాలనుకుంటున్నారు. అద్దె ఇల్లు ఎందుకు? మన గెస్ట్ హౌస్లో ఉండమని అడిగాను, వినలేదు. మానస నిష్ఠూరంగా అంది. రంగారావు భ్రూకుటి ముడిచాడు. సరిగ్గా అదే సమయంలో వందన కాస్మెటిక్స్ ఆఫీస్ ఎండి గదిలో ప్రభాకరం అసహనంగా పచార్లు గావిస్తున్నాడు. అతని ముఖంలో రకరకాల భావాలు మాయమవుతున్నాయి. వచ్చి 4 విదేశీ కంపెనీలు వసుంధర కాస్మెటిక్స్తో టైఅప్ అవుతున్నాయని, 3000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఒప్పందాలు కుదిరిందని తెలిసినప్పటి నుంచి అసూయతో మనసు దహించి వేస్తోంది. తన మనసుకు శాంతి కలగాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అని అనిపిస్తోంది. ఇంత వేగంగా దూరానికి ఎగబ్రాకుతూ ఉంటే చేతగాని వాళ్ళలాగా చూస్తూ ఉండిపోవాలా? ఆలోచనలతో మెదడు వేడెక్కింది. అకస్మాత్తుగా తాను ఒంటరివాడయ్యాడు అని అనిపించింది. తిరుపతి నెమ్మదిగా తలుపు తెరిచి తొంగి చూశాడు. పిల్లిలా అడుగులేస్తూ లోపలికొచ్చాడు. ప్రభాకరం చూడనే చూశాడు. పులిలా హోంకరించాడు. అక్కసు పట్టలేకపోయాడు. 4 అంగళ్ళు అతన్ని సమీపించి తిరుపతి కాలర్ పట్టుకొని అరిచాడు. ఎందుకొచ్చావు? నీ ఇష్టం వచ్చినప్పుడు ఆఫీస్కి వస్తే ఊరుకోను. ఈ క్షణమే నిన్ను ఉద్యోగంలోంచి డిస్మిస్ చేద్దామని చూస్తున్నాను.
గంట నుంచి అతనిలో రగులుతున్న కోపమంతా తిరుపతి మీద ప్రదర్శించాడు. మహాప్రభు, ఆగ్రహించకండి. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమా? పిల్లలు గడవాణ్ణి చాలించు నీ నక్క విన్యాలు. అవతల కొంపలంటూ పోతూ ఉంటే నీకు ఆటగా ఉంది. మీరంతా దోచుకొని తింటున్నారు. మీ ఉప్పు పులుపు తింటున్నవాణ్ణి. కల్లో కూడా మీకు ద్రోహం తలబెట్టను అన్నాడు దీనంగా. ఊహు, మాటలు బాగా చెప్తావు. ప్రభాకరం సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఏదో జరిగింది, అందుకే రెచ్చిపోతున్నాడు గురుడు. మెల్లగా అడుగులు వేసుకుంటూ అతన్ని సమీపించాడు. మీరు ఏమి అనుకోనంటే మీరింతగా వ్యాకులం చెందడానికి కారణం చెప్పండి. నాకు తోచిన సలహా ఇవ్వగలను. నీ బోర్డు సలహా ఎవరికి కావాలి? నమ్మకం ఉంచండి సార్. ఒకసారి బోర్డు సలహా బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుంది. నీ సలహాలు ఏం పనిచేయవు. అవతల వాళ్ళు అదే ఆ మానస రంగారావుల కంపెనీ విదేశాలకు కూడా విస్తరించింది. వాళ్ళను ఢీకొట్టడం మన వల్ల అయ్యే పని కాదు. అతని కంఠంలో నిస్సహాయత ధ్వనించింది. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఇదంతా ఆనందరావు తెలివితేటల వల్ల జరుగుతోంది. అయితే ఆనందరావు కాళ్ళు పట్టుకోమంటావా? రామరామ, మీరు తొందరపడకండి. తొందరపడి ఏదేదో అనేస్తున్నారు. నా ఉద్దేశం ఏమిటి అంటే, ఆనందరావు ఆ కంపెనీలో చేరినప్పటి నుంచి ఆ కంపెనీ అదృష్టం పెరిగింది. అతడు తెలివిగా యోచించి ఏర్పాట్లు చేస్తున్నాడు. ఈరోజు వసుంధర కాస్మెటిక్స్ కంపెనీ మూలస్తంభం అయ్యాడు. కనుక మీరు అతడిపై దృష్టి సారించండి. హఠాత్తుగా ఆనందరావు లేడనుకోండి, అప్పుడు ఆ కంపెనీ పరిస్థితి తిరగబడుతుంది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. పూర్తి నవలలు ఫుల్ నవల్ ప్లేలిస్ట్లో ఉన్నాయి. తప్పకుండా వీణులతో వీక్షించండి ఫ్రెండ్స్. ఈ ఎపిసోడ్కి కనీసం 50 లైకులైనా చేయండి. Thank you very much my dear friends.